ఒక ఇల్లు ఒక స్థలము వచ్చిందంటే మినిమం పది లక్షలు, మ్యాక్సిమం పదిహేను ఇరవై లక్షల రూపాయల ప్రాపర్టీ అయిపోతుంది. సరిగ్గా చూసుకుంటే ఒక్కోసారి అది భారీగా వెళ్ళిపోతుంది వ్యయాన్ని.
హ్మ్. అంటే land land value.
Land value plus construction value కలిపి లెక్కేసుకుంటే కనీసం పది లక్షలకి తక్కువ ఉండదు కదా.
అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఒక లేబర్కి సంబంధించి పది లక్షలకి ఇచ్చిన ఇల్లు మధ్యతరగతి ఇరవై లక్షలకు కొంటది.
అవును. అంతే కదా!
ఆ తర్వాత అది ముప్పై నలభై లక్షలకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
దానికి సజీవమైనటువంటి సాక్ష్యం బెజవాడలో మేము చూసినటువంటి ఇళ్ళు అనేకం.
హ్మ్.
ఏది వాంబే కాలనీలో ఒకప్పుడు ఇచ్చినటువంటి, ఇవాళ రోజున అదే అరవై రెండు గజాలు, ఏది అరవై ఏడు గజాలని అరవై ఎనిమిది గజాలని ఉండేటటువంటి ఇల్లు ఇవాళ రోజున నలభై లక్షలు యాభై లక్షలకు అమ్ముకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది డబుల్ కట్టేసేసి దానిపైన ఒకటి కట్టేసేసి, అంటే ఆ స్థాయిలో బెనిఫిట్ వచ్చింది కదా వాళ్ళకి.
హ్మ్. అవును.
అదే మన సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటగానే అయితే కనుక దాదాపు ఎనభై లక్షల కోటి రూపాయలు చెప్తున్నటువంటి రేంజ్ కూడా ఉంది. అంటే పేదవాడు ఆ రోజున ఉంచుకున్నోడు ధనికుడయ్యాడు, అమ్ముకున్నోడు నష్టపోయాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా చంద్రబాబు ఎప్పుడు కూడా ఇండివిజువల్ హౌసెస్ ఇవ్వరు. ఆయన ఇంతకుముందు వాంబే కాలనీలే, ఇదే వాంబే కాలనీలప్పుడు ఇండివిజువల్ హౌసెస్, అది కేంద్ర ప్రభుత్వం ఫార్ములా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి హయాంలో ఈ స్కీమ్ తీసుకొచ్చారు, ఏది రాజీవ్ గృహకల్పాలకి పైన కట్టుకునేటటువంటిది, ఒకదాని మీద ఒకటి అనేటటువంటిది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు మళ్ళీ అదే కంటిన్యూ చేసుకొచ్చారు వాంబే కాలనీలకు సంబంధించి, ఇదే ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి.
హ్మ్.
ఆయన ఇంకా ఇచ్చాడు ఇల్లు, వీళ్ళు ఇవ్వలేదు.